హాయ్ అండి, welcome back to my channel. సింపుల్ స్టైల్లో ఎప్పుడు ఒకేలా కాకుండా ఎగ్ ఫ్రై చేసుకోవడం ఇలా. దానికి కావాల్సినవి నేను ఒక పావు కేజీ అంత ఉల్లిపాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక ఫైవ్ ఎగ్స్ బాయిల్ చేసుకొని కట్ చేసుకోవాలండి, పెట్టుకున్నాను. కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టి ఒక రెండు పావులు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడయ్యాక కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. వేసాక చూద్దాం. మనం తీసుకునే బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని ఒక హాఫ్ స్పూన్ అంతా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకోవడం వలన ఉల్లిపాయ ముక్కలు అనేవి తొందరగా మగ్గుతాయి. మూత పెట్టుకుందాము. వేసుకొని మగ్గాక చూద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాము. ఈ విధంగా మగ్గాక ఇందులో కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని కలుపుకుందాము. కలుపుకొని ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని చూద్దాం. మూత తీసి చూద్దాము. ఈ విధంగా మగ్గాక ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని ఇప్పుడు ఇందులో సరిపడా సాల్ట్, ఇందాక మనం కొంచెమే వేసుకున్నాం కాబట్టి సరిపడా సాల్ట్, కర్రీకి సరిపడా సాల్ట్, పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దామండి. మగ్గాక చూద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాము. ఈ విధంగా మగ్గాక ఇందులో సరిపడా కారం, వేయించుకున్న ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాము. మగ్గాక చూద్దాము. మూత పెట్టుకుందాము. ఒకసారి మూత తీసి చూద్దాము. ఈ విధంగా మగ్గాక మనం ఇందాక బాయిల్ చేసుకొని పెట్టుకున్న బాయిల్ చేసుకొని కట్ చేసుకున్న ఎగ్స్ కూడా వేసుకుందాము.
ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మగ్గనిద్దామండి. మగ్గాక చూద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాము. వావ్! పైనుంచి కొంచెం కొత్తిమీర కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే tasty tasty egg fry ready అండి. ఈ విధంగా చేసుకుంటే చపాతీతోటి అన్నంతో చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్ మీకు వస్తాయి. Thank you, thank you very much. Hi అండి. టేస్టీ టేస్టీ ఎగ్ fry ఏ విధంగా చేసుకోవాలో నా ఛానల్లో చూడండి. Please like, share, subscribe my channel.